ఫెయిల్ అవటం నేరం కాదు, ప్రయత్నం చేయకపోవటం నేరం. ఓటమిని అనుభవించడం తప్పు కాదు. జీవితంలో ఆత్మీయ పోరాటం అన్న తర్వాత గెలుపోటములు వస్తాయి. అవును, బాప్తిస్మం తీసుకున్నావు, దేవుని కొరకు బ్రతకాలనుకున్నావు, సిగరెట్లు మానేయాలనుకున్నావు, సినిమాలు మానేయాలనుకున్నావు, దేవునికి అయిష్టమైన కార్యం ఏది చేయకుండా ఓ నికార్సైన భక్తి జీవితం చేయాలనే నువ్వు బాప్తిస్మం తీసుకున్నావు. ఆ తపనే లేకపోతే నువ్వెందుకు బాప్తిస్మం తీసుకునేవాడివి? నీ గుండెల్లో ఆ కాంక్ష లేకపోతే ఇంత శ్రద్ధాభక్తులతో దేవుని సన్నిధిలో ఎందుకు కూర్చునేవాడివి? కోరుకున్నట్లుగా జీవించలేకపోతున్నా, పదే పదే పడిపోతున్నా. పడిపోవటం దేవుడు నేరంగా ఎంచడు. అలాగని పడిపోమని కాదు నేను చెప్పే మాట. పడిన నీవు తిరిగి లేవటానికి ప్రయత్నం చేస్తావే, అది దేవుని మనసు గెలుచుకునేటట్లుగా ఉంటుంది. ప్రభా, నేను లేవాలి స్వామి, ఈ పాపపు ఊబిలో బ్రతకటానికి నాకు మనసు లేదయ్యా, నీకు అయిష్టమైన ఈ రోత జీవితం జీవించడానికి నాకు మనస్సు లేదయ్యా, నేను పైకి లేస్తానయ్యా అని లేవటానికి ప్రయత్నం చేయటానికి ఒక్కడుగు ముందుకే, రెనాల్డ్ బాంకే గారు అంటారు, ఒక్కడుగు నువ్వు ముందుకేస్తే 99 అడుగులు దేవుడు వేయటం ప్రారంభిస్తాడు. ఎప్పుడు మీ గుండెల్లో దేవుని కొరకు బ్రతకాలని మూలుగు మూలుగు ఎప్పుడు ప్రారంభం కాదు.